భగవంతుని చూపులతోని భార్య భర్తలు మీరు ఒక్కటి కావన్నని దీవెన పెట్టటల్లకు ఆగో భార్య భర్తలు ఇద్దరు కలిసిమెలిసిరో కాపురం రామ, ఏయ్ కలిసిమెలిసిరో కాపురం రామ.
ఆ ఆ అయ్యో రామ రామ అయ్యో రామ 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 రామ
భార్య భర్తలు రా కలిసిమెలిసి కాపురం రా కాపురాలు చేస్తున్నారే.
రామ
ఏయ్ రామ రామ సీతారామ
రామ రామ రామ
ఏయ్ రాజోతి గుండాలవే రామ రామ. వాళ్ళు భార్య భర్తలు రా రామ రామ రామ
భార్య
కలిసిమెలిసి రో కాపురం అయితే రా.
కలిసిమెలిసి రోగాపురం అయితేనా
ఆయ్ కాపురం వల్ల రోయ్యబట్టేనా.
కాపురం వల్ల రోగేనా
భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేయంగా భగవంతుని చూపులు ఉన్నాయి, బ్రహ్మదయాలు ఉన్నాయి. ఓ కొడుకా భక్తుడా, ఓ కొడుకా, ఓ బిడ్డ భక్తురాలా, మీరు భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేసినాడు మీ పాపాలు నేను కనుక పొలవోని కడతానన్నాడు.
ఆ ఆ ఆ
లోకాల శంకరుడు తలుసుకున్నాక కాందాటి ఏమి లేదు. పండగ మాట ఉట్టనంటే భగవంతుని చూపులతోనేనాట.
ఆ ఆ
మీ భార్య భర్తల ఇద్దరికి ఆగో ముగ్గురు కొడుకులు ఉట్టన్నాని దీవెన పెట్టిండు తల్లురాలు.
ఆ కొట్టురు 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 చప్పట్లు కొట్టురు కొట్టురు.
ముగ్గురు కొడుకులు ఉట్టన్నాని దీవెన పెట్టిన వాళ్ళ భగవంతుని చూపులతోని బ్రహ్మ దయలతోని ఆనాడు దినవంతు భక్తురాలకు వెనకటి కాలం లోపల పుణ్యాన పునీతులకు తొమ్మిది గడియలాట, ఈ కాలం లోపల పాపాన తొమ్మిది అన్నారు. భక్తురాల కడుపు లోపల ముగ్గురు కొడుకులు పుట్టిండ్రు ఓ తల్లులారా. ముగ్గురు కొడుకులు వల్లారి ముద్దు వారి చేతుల బంతోల కాకి కొట్టకుంట గద్ద కొట్టకుంట దాదుకుంటున్నది. చూడుండ్రి అవ్వలాల అక్కలాల, ఆరు నెలల పంట మీద రైతుకి ఎన్ని ఆశలుంటాయో, కొడుకుల బిడ్డల మీద తల్లిదండ్రికి అన్ని ప్రేమలుంటాయట. ఆగో భగవంతుని చూపులతోని ఆనాడు నవకోటి లింగాల పొయ్యి వేసుకుంటా కొడుకులను దాదుకుంటుంటే ఆగో కొడుకులు పెరిగి పెద్దోళ్ళు అవుతున్నారయ్యో అయ్యో. ఆగో ఐదేళ్ల పిలగాళ్ళు పోయి ఏడేళ్ల పిలగాళ్ళు పెరిగిండ్రు. ఏడు మూడు పదేళ్ల పిలగాళ్ళు, పదిన్ను రెండు పన్నెండేళ్ళు, పన్నెండున్ను మూడు పదిహేనేళ్ళు, ఆగో పదిహేనున్ను ఐదు ఇరవై ఏళ్ళ పిలగాళ్ళు. పిలగాళ్ళు పెరుగుతుంటే భార్య భర్తలు విధి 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 పెద్ద మనుషులు అవుతున్నారు. చూడుండ్రి ఎవలాలా మనిషి ఎప్పటికి ఒక్క తీరుండడు. వయసు మీద పడతా అంటే విధి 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 పెద్ద మనుషులం అవుతాము. ఆ భక్తుడు భక్తురాలు అప్పటి వరకు తొంభై ఏళ్ళ పెద్ద మనుషులు అయినరు ఓ తల్లులారా.
కంటి నదరు తప్పిపాయే, కాళ్ళు నడక వెనక పడిపాయే, మనిషి మోకాళ్ళు ముందడికైనాయి, మోసేతులు ఎన్నికైనాయి. భగవంత భగవంతుడు చెప్పిపాయే, పూజ మరవకన్నాడు, సేవ మరవకన్నాడు. నేనేం చేతు, నేనెందు పోదు, నేను కనుకనేమి కంటి నదరు తప్పువాయే. నా ముగ్గురు కొడుకుల వేటికి నేనెళ్ళిపోయి కనుకనేమి కొడుకులాల మీరు భగవంతుని సేవ చెయ్యాలే. భగవంతుడు పోయిన పోకటే భార్య భర్తలు గాని మళ్ళా తిరిగి వచ్చేదాకా పూజ మరవకన్నాడు. నా ముగ్గురు కొడుకుల బేటికి వెళ్ళిపోయి నేను చేసే సేవ చేయమంటనా అని ఆ కన్న తండ్రి విధి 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 పెద్ద మనిషాయి ఎవ్వలాలే ఎవ్వలాలే ఎవ్వలాలో
ఎవరాలు ఎవరాలు ఎవరాలో
ఓరి ఎవ్వలాలే ఎవ్వలాలే ఎవ్వలాలో
ఎవరాలు ఎవరాలు ఎవరాలో
ఓరి అంతదండి భక్తులాట ఎవ్వలాలో
అయ్యో అంతరండి భక్తులట ఎవరాలో
ఊరుకుంటా ఊరుకుంటా అవ్వాలాలో
అయ్యో ఊరుకుంట ఊరుకుంట ఎవరాలో
వారి గంట చేత వచ్చినాడు ఎవ్వాలాలో
కట్టలేక వచ్చినారు ఎవరాలో
నా కొడుకులున్న వేడిగాట ఎవ్వాలాలో
అయ్యో కొడుకులున్న వేదికాడ ఎవరాలో
వారి కన్న తండ్రి బయలు వెళ్ళే అవ్వాలాలో
కన్న తల్లి బయలుదేరి ఎవరాలో
ఇక ఎక్కడా ఉన్నారు కొడుకోలారా
ఎక్కడ ఉన్నారు కొడుకులారా
నా కొడుకులున్న వేటిగాట ఎవ్వాలాలో
అయ్యో కొడుకులున్న వేదికాడ ఎవరాలో
నా కన్న తండ్రి వత్తరమ్మ అవ్వాలాలో
అయ్యో కన్న తల్లి వద్దడమ్మ ఎవ్వాలాలో
నా పెద్ద కొడుకు వేటిగాట అవ్వాలాలో
అయ్యో పెద్ద కొడుకు వేటికాడ ఎవ్వాలాలో
నా కన్న తండ్రి రానవత్తడు అవ్వాలాలో
నా కన్న తండ్రి రానవత్తడు ఎవ్వాలాలో
నా కన్న తండ్రి చేరవచ్చే అవ్వాలాలో
కన్న తండ్రి ఎరవచ్చే ఎవ్వాలాలో
కుమారా నా ఇంటికి పెద్ద కొడుకా
నా కొడుకురా కన్న కొడుక కుమారా,
నా కొడుకురార కన్న కొడుకా
నాయనా
నా కొడుకురా కన్న కొడుక కుమారా,
కుమారా నేను చెప్పేది మాటలు రా నా కొడుకా,
నేను చెప్పేది మాటలు రా నా కొడుక,
నువ్వు చెవులల్లు పెట్టరాదు నా కొడుకా, నేను అనబోయే ముచ్చటాలు నా కొడుకా.
రాదు నా కొడుక, నేను అనవయ్య ముచ్చటాలు నా కొడుక.
నా కొడుక నా కొడుక ఇంటికి పెద్ద కొడుకు ఎవర కొడుక, ఇంటికి పెద్ద కొడుకు మంచోడైనప్పుడు ఇల్లంతా మంచిగా ఉంటది.
ఏందే
ఏ ఇంటి లోపల ఇంటికి పెద్ద అల్లుడు తాగు పోతోడైతాడు ఆ ఇంటి లోపల ఉన్న కట్టం ఏ ఇంటి లోపల ఉన్నదాటనే అవ్వా.
అంతే నేనున్నంతసేపు ఏంది నాయన, కడుపులు వరకాలే.
ఓ కొడుక ఓ కొడుక ఒక మాట చెప్పుతున్నా, ఆగో భగవంతుడు అనేటోడు నాకొక్క పాట చెప్పిపోయిండు.
కట్ట కింద మైసమ్మ కట్ట చూడాలి చూడాలి.
భగవంతుని చూపులు ఉండాలి. నవకోటి లింగాల పూజ చేయమన్నాడు, సేవ చేయమన్నాడు. పొద్దులేసిన పూలు మాపులు వేయద్దు, మాపులు వేసిన పూలు పొద్దులు వేయద్దు. ఆ మంగళాతులు పొద్దుగాల ముట్టించినాయి మాపులు ముట్టియద్దు, మాపులు ముట్టించినాయి పొద్దున ముట్టియద్దు. భగవంతుని పూజ చేయమన్నాడు. నేను చేసే పూజ కొడుక కొడుక నువ్వు అయ్యవారా నా
ఏ వదిలేరా
నా కొడుకు నువ్వు ఎయ్యవారా నా కొడుక,
కొడుకా, ఆ కొడుక నువ్వు అయ్యవారా నా కొడుకా,
నా కొడుకు నువ్వు ఎయ్యవారా నా కొడుక,
నా కొడుకా నా రూపం నువ్వు తీసుకొని నీ రూపం నాకిచ్చి నేను చేసే పూజ నువ్వు ఎత్త కొడుక, భగవంతుని చూపులతోని మనం భూమి మీద ఇంకా కొన్ని రోజులు ఆకలైన కడుపు అన్నం తినుకుంటా బతకచ్చురా. కొడకా, ఇంటికి పెద్ద కొడుకవరా కొడక, నేను చేసే పూజ నువ్వు చెయ్యి, భగవంతుని చూపులున్నాయి. ఆ దేవుడు ఎన్నడత్తడో ఏ పలకు తెలియదు.
తలబాయ్ రాబాయ్.
నాయనా డాడీ, ఏందైతే నేను పోతానన్న దేవుడు పేండు పోతానన్నోడు ఇంకా రాకవాయే.
కొడుకు పోయిండు నాకు. ఓ మరి రాలే.
దేవుని పూజ చేయాలి కొడుక. దేవుని నమ్ముకునే ఉంటే నీకు బుక్కడి భూమి ఉంటుంది కొడుక అంటున్నావా?
బువ్వ దొరుకుతుందిరా, అన్నం దొరుకుతుంది, అచ్చనే నారా.
నీ అబ్బ దేవుడు అన్న లంచ కొడుకు ఎట్లుంటారా? అవురా?
దేవుడు కొడుక
అంటే నీ ముసలితనం నేను తీసుకొని నా పరిస్థితి నీకు అన్నారా? అవురా? నువ్వు పెళ్లి చేసుకున్నావు, మా ముగ్గురిని అన్నావు, నువ్వు ఆయిపడ్డావు, సుఖపడ్డావు. నేను ఇప్పుడు ముసలితనం తీసుకొని నీకు పరిస్థానం ఇచ్చేవాడు నేనేం చేస్తుర్రా?
కొడుకా, ఎంత దూరం మీద దేవుణ్ణి తిడతారా? దేవుడు దేవుడు లేడంటారా?
ఎవర్రా దేవుడు బోషుడికే? దేవుడు దేవుణ్ణి నమ్మితే గువ్వ దొరుకుతుంది అంటే అన్నావు.
అవు
ఇంత సోడు బియ్యం లేకుండా దేవుడు వచ్చి పెడతారా?
అరే కొడుక, ఏల్పుల పెట్టినీళ్ళు ఎత్తుకపోతుంది, ఆ చుట్టాల పెట్టినీళ్ళు సూర్ణ పోతుంది.
దేవుడు వచ్చి పెడతారా?
దేవుని పెట్టిన వాళ్ళు మర్చిపోతారా? దేవుడు ఏదో రూపంగా ఆదుకుంటాడు.
అరే దేవుడు అనేటోడు ఎట్లుంటాడు చెప్పురా ఫస్ట్.
కొడుక, దేవుడు అనేటోడు ఎట్లుంటాడని కళ్ళు మూసుకోరా.
ఎట్లుంటారా? కళ్ళ మూసుకున్నా
కళ్ళు మూసుకుంటే దేవుడు అక్కనే ఉన్నారా? చీకట్లో చీకట్లే ఉన్నారా దేవుడు?
నాకు మొత్తం చీకటి కనబడుతుంది. చీకటి ఎక్కడ ఉంటారా? ఆ చీకటి ఎట్లా కనబడతారా?
చీకట్ల దేవుడు ఉన్నారా? కళ్ళు మూసుకో.
మొత్తం కళ్ళు కనబడతలేవు, మొత్తం చీకటి ఉన్నది కళ్ళు మూస్తే.
చీకట్ల దేవుడు ఉంటే భయం అయితే చీకట్ల దేవుడు ఉంటే చీకట్లే ఉన్నారా దేవుడు?
భయం అవుతుందిరా చీకటి ఉంటే.
కళ్ళు మూసుకుంటే గక్కనే ఉన్నారా దేవుడు?
అయితే నేనేమో నీ ముసలితనం నేను తీసుకొని నా పడుస్తనం నీకు ఇవంటావురా.
అవునరా, ఇది పెద్ద కొడుకు అబ్బా, బాబా పెద్ద కొడుకు ఈడు.
దేవుడు చెప్పిండు, దేవుడు చెప్పిండు, దేవుడు చెప్పిండు కొడుక పొద్దునేసిన పూలు మాపుండద్దు, మాపునేసిన పూలు పొద్దుండద్దు అని చెప్పిండు అంట అన్నవు.
ఈడే, నువ్వే నువ్వే దీనికి కారణం.
దేవుని పూజ చెయ్యాలి, దేవుని స్మరణ మరవద్దు, దేవుని నమ్ముకోవాలి కొడుక అంటన్నావు. నువ్వు ముసలితనానికి వచ్చినవు రోరి ముసలి కుక్క. నా పరుసుతనం నీకు ఇచ్చేది ఉంటే,
ఇదేందిరా
తండ్రి.
పరుసుతనం నీకు ఇచ్చేది ఉంటే నువ్వు మంచం ఎక్కి మళ్ళీ పొరగలను అంటావురా.
శివ శివ గవేం మాటలు రా.
నీ ముసలితనం నేను ఎట్లా తీసుకోవాలి? నేను కట్టం చూసిన ఉన్నా, సుఖం చూసిన ఉన్నా. అరే దేవుని పేరెత్తిందంటే ఇక నిన్ను ఉంచరాని కన్న తండ్రిని అనుకుంటా ఉన్నాడు.
అయ్యో రామ రామ రామ
దేవదాసి అనుకుంటా ఉన్నాడు.
అయ్యో రామ రామ
పెట్టారు
గలగలలో పెట్టారు.
తండ్రి ఎపాని తండ్రి ఉన్నాడు,
తండ్రి యవాని తండ్రి ఉన్నావు,
దేవుడు ఎక్కాడి దేవుడు ఉన్నాడు.
దేవుడు ఎక్కాడా దేవుడు ఉన్నాడు.
మారు మారు దెబ్బలు, మారు మారు దెబ్బలు, కన్న తండ్రినైతే కొడుకోట ఉన్నాడు.
మారువారు దెబ్బలు మారువారు దెబ్బలు అన్న తండ్రి ఎత్తులో కొడుకు
రే దేవుడు లేడు, ఎవరు లేడు, దేవుడు జీవుడు జాంతానాయి.
ఆ ఔ ఆ
ఏమున్నదిరా దేవుడు అంటే చెట్టు మీద ఉన్నప్పుడు కొమ్మ అంటారు, అద్దం ఇంటికాడ ఎక్కినప్పుడు దాన్ని బొమ్మ అంటారు, గుళ్ళె పెట్టి బొట్టు పెట్టినప్పుడు దాన్ని అమ్మ అంటారు, అమ్మవారు అని మొక్కుతారు.
ఆ ఆ
దేవుణ్ణి నమ్ముకుంటే ఏమి రాదురా ఓరి ముసలోడా, మనం
ఆ
ఆ
కట్టపడితేనే సోల్ బియ్యం వస్తాయి.
ఆ ఆ
దేవుడు చలసలు బియ్యం ఇస్తారా?
ఆగో దేవుడు లేడు అంటున్నావు కొడుక, దేవుడు అనేటోడు లేనిది ఈ భక్తులు వీళ్ళందరూ ఎందుకు పూజ చేస్తున్నారా?
ఎవరు లేడు బెంచ
ఇప్పటికైనా అప్పటికైనా కొడుక నీ అసొంటోడు కనుకనేమి.
ఆ
ఆగో ఏడేళ్ళకి ఒక్కసారి ఎములాడకు కూడా ఓడు బండకు బొట్టే పెట్టాడు.
ఆ ఆ
ఆగో వాని లెక్క ఆడి దేవుడు ఎక్కడున్నాడు, వాడి దేవుడు లేడు ఏమి లేడు అంటాడు.
బెంచ
ఆ
ఏడేళ్ళకి ఒక్కసారి ఎములాడకు కూడా ఓడు బండకు వాడు బొట్టే పెట్టాడు. కానీ ఆగో వానికే ఊరగాళ్ళు వడ్లెళ్తాయి, పోషమ్మని పిక్కత్తడు నీ అసొంటోడు.
పోషమ్మని వీకమంటావురా పీకుతా.
ఆ
వారి ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు.
ఆ
మొక్కినోని చేతులే ఊకే నరుక్కుంటత్తడు దేవుడు.
ఆ
ఓ దేవుడా, నేను వారానికి మూడు సార్లు నీ ఇల్లు కడుగుతానా, నీకు దీపం ముట్టిస్తానా దేవుడా అని మొక్కున్రి.
నీ అక్క ఇంటికాడ అగరబత్తులకే సగం సంసారం పెడతాది నా పెళ్ళం.
వాని చేతులే ఊకే నరుక్కుంటత్తడు. కొడుకా ఇటువంటి మాటలు మాట్లాడకు, ఇంటికి పెద్ద కొడుకు కొడుకా నా మాట విను అంటే కన్న తండ్రి వారి ముసలోని నువ్వేమన్నా ఇంకా పని చేసేది ఉన్నదా? దేవుడు వాడు వచ్చేదేందో సచ్చేదేందో, వాడు ఎప్పుడేంది, నువ్వు నాకు ఎప్పుడేంది, నీ మాట నేను కాదానా, నా పడుసు ప్రాయం నేను నీకు ఇయ్యా, నీ ముసలి ప్రాయం నేను తీసుకోను, నీ దిక్కున్న చోట చెప్పుకోమని మారు మారు దెబ్బలు కొట్టిండు గా కన్న తండ్రిని.
అంతే అంతే.
గుండెలకు బెల్లు వల్ల కార్యాలు జల్లు వల్లై భక్తునికి. చూడుండ్రి ఎవ్వలాల ఇంటికి పెద్ద కొడుకు కాదంటేంది, నా నడుపు కొడుకున్నాడు. అందరి కొడుకులు అందరి గుణం ఒక్క తీరుంటదా? నలుగురు కొడుకులు పుడితే నా కొడుకున్న నడుపు కొడుకు బయటికి పోతానా అని నా కొడుక రారా కన్నా కొడుక రామా రామా.
ఓ బిడ్డ.
అయ్యో.